Please down. తాళాగు ఆగిందా? ఆగలేదు. అగైన్ ఛాన్స్, మళ్ళీ డబల్ ట్రై చేద్దాం. తాళాగు ఆగిందా?
ఆగలే.
ఆగలే. ఎందుకంటే ఈ తాడు ఇప్పటి వరకు అంగన్వాడీ కేంద్రంలో రాలే, స్కూల్కి వెళ్ళలే, చదవలే. మనిషి జీవితం ఒక తెల్లని కాగితం, మనిషి జీవితము ఒక తెల్లని కాగితము. తల్లి కడుపులోకి వెళ్ళి అలాగనే బయటకి వస్తాడు మనిషి. అంత తర్వాత బుద్ధి, జ్ఞానం, చదువు, బిజినెస్, దందా, ఎడ్యుకేషన్ అన్నీ దునియాలో వచ్చి ఆయన అమలు చేసి అమలు పడతాడు. చూడండి, మనిషిని కావాల్సిన మంచి ఫుడ్, పిల్లల్ని కావాల్సిన మంచి పచ్చని కూరగాయలు, బిగి బిగి అండ్ చిచిలి ఆబ్రిక తెల్లని ఒక జీవన రూపన హారము కాగితము, మనిషి జీవితము ఒక హారం. మరి మనకు దేవుడిచ్చిన ఒక అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఖుదా భగవాన్ అంత ఒకటి. ఈశ్వర్ అల్లా తేరే నామ్ హమ్ సబ్కో సంపత్తి దే భగవాన్. సపట్లు కొట్టండి మనం. చూడండి, నా దగ్గర ఒక చిన్న కాగితము. ఈ కాగితంకి ఒక రూపాయి విలువ లేదు. మన జేబులో ఉన్నది ఒక ఐదు వందల రూపాయల నోటానికి విలువ ఉంది, ఉందా లేదా? మనం ఎక్కడైనా జర్నీ చేస్తే బస్సు టికెట్ వస్తుంది, టిఫిన్ వస్తుంది, ఏంటి కూరగాయలు అన్ని సరుకులు మనకు వస్తాయి. కానీ ఈయనకేమైనా విలువ ఉందా? కానీ ఇదే కాగితంలో మీకు ఇరవై రకాల ఆటలు చూపిస్తా, ఇరవై రకాల మాటలు చూపిస్తా. ఇంటికి పెట్టాలంటే తలుపు, పరుసుకోవాలంటే సాప, మనం అన్నం తిని పండుకున్న వేడి గర్మీ అయిపోయింది, గాలికి కొట్టాలంటే విష్ణుకర్ర. ఆ పాతకాలం జమానాలో పాత మనుషులు ఎంతో కష్టపడ్డారు. మరి ఈ జనరేషన్లో ఇట్లా బటన్ ఆన్ చేస్తే మనకు ఇన్వర్టర్ వస్తుంది, ఫ్యాన్ వస్తుంది, జనరేటర్, ఫోన్లోనే అన్నీ అయిపోయి అయిపోయినాయి. పెద్ద పెద్ద సముద్రంలో ముత్యాలు పండాలంటే కపిష్కే హీరా మోతీ నికల్నే కా సేపి ఇద్దరు దేఖో యా ధ్యాన్ దో. హోలీ దీపావళి ఈ రోజు మనం ఇంట్లో చేసుకుంటాం గోధుమ రొట్టెలు.
गहू चने का पराठा, సైకిల్ మోటార్ the chalk పయ్యా, పూర్ణం ది చంద్రమ. మరి ఇక్కడ నుంచి మన సార్లు నిజామాబాద్ నుంచి వేరే జిల్లాకి వెళ్ళిపోయినారు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ ఉంది కదా, వాళ్ళు వెళ్తారు. ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ వస్తూనే ఉంటారు. మేము కూడా వస్తూ ఉంటాం. ఇవాళ మేము నిజామాబాద్ జిల్లాలో ఉన్నాం, రేపు కరీంనగర్ జిల్లాలో ఉంటాం. ఎందుకంటే మా జాబ్, మా డ్యూటీ చేయబడుతుంది. వానకాలం, వర్షాకాలము ఇది నెత్తి మీద పెట్టాలంటే గొడుగు, అంబ్రెలా, ఛాతా, ఛత్రి. పది మంది ఫంక్షన్లో జమ అయ్యి అన్నం తిన్న తర్వాత మనం లడ్డు తినాలంటే ఇది ప్లేట్. మనం హోటల్లో పోయి కూర్చోవాలంటే ఇది ఒక కుర్చీ. హైదరాబాద్ మహానగరం పెద్ద చెరువు ఉంది హైదరాబాద్లో, హుస్సేన్ సాగర్. ఆ చెరువులో ఇది నడుస్తుంది బోర్డు. पानी का जहाज बोलते हैं हिंदी में। देखिएगा और अपनी जिंदगी और अपने बच्चों के साथ बिताइएगा। మన నిజామాబాద్ రైల్వే స్టేషన్ పాతకాలం జమానాలో కెమెరా లేకుండే, ఇగో ఇస్తుంటే ఒక డబ్బా కెమెరా ఉండే. ఆ జమానా మనుషులు ఎంత కష్టపడినారు, ఎంతోమంది కష్టపడి కష్టపడి ఈ ప్రపంచాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఆ పాతకాలం జమానాలో కెమెరా, మనం హోటల్లో పోయినాం, ఏమైనా తిన్నాం, టిఫిన్ చేసినాం, చేసిన తర్వాత నీళ్ళ దప్పి అయిపోయింది, పానీకా ప్యాస్ హో గయా. నీళ్లు తాగాలంటే ఇది ఒక గిలాసా, time place water glass, cool drink glass. వానకాలము మన చెరులో, మన బావుల్లో, మన తోటల్లో, మన పల్లెటూరులో, మన పొలంలో ఇది వెళ్తుంది తామర పువ్వు. చూడండి జర సపట్లు సపట్లు దయచేసి సపట్లు కొట్టండి. వాటర్ లిల్లీ, వాటర్ ఫ్లవర్, కమల్ గులాబ్ కా ఫూల్ కహతే హై. మీ పుస్తకాల్లో కూడా రాసి ఉంటుంది అంగన్వాడీ. మంచినీళ్ళ బావి మీద నీళ్లు తీయాలంటే ఇది ఒక గిరిక. ये देखो पुराने जमाने के बाउंड्री के ऊपर ऐसा गिरका होता है मैम. अभी तो पूरा बोर का सिस्टम आ गया. కుమ్మర్రమ్మన్నది ఇది ఒక కుండ, కుమ్మర్రోళ్ళు టెక్నిక్, ఇది కుమ్మరోళ్ళ టెక్నిక్, ఇది మ్యాజిక్ వాళ్ళ టెక్నిక్, అది కెమెరామెన్ టెక్నిక్. చూడండి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కళ ఉంది ప్రపంచంలో. మొత్తం మూడు వందల అరవై కళలు ఇప్పుడు ఈ జనరేషన్లో నడుస్తున్నాయి. కానీ దేవుడు అందరికీ ఒకటే రకంగా కలయ్యాడు. ప్రతి ఒక్క మనిషిది హోదా వేరే, ప్రతి ఒక్క మనిషిది కళ వేరే. మా బాధ్యత చాలా మంచిగా ఉంది, ఇక్కడ బిచ్చం దొరుకుతుందని వాళ్ళు వస్తారు, ఎంతో దూరంకి వెళ్ళి వస్తారు. కాశీ, షిరిడి అక్కడ నుంచి వచ్చి వాళ్ళు బిచ్చం అడగాలంటే ఇస్తే మన మనసులో ఉన్న ఆశలు పూర్తిగా అయినప్పుడు ఆ దేవుడితోటి మనం ప్రార్థన చేస్తాం, అల్లాతోటి, ఖుదా భగవాన్ చర్చిలో. ఆ దేవుడు మన మనసులో ఉన్న ఆశలు పూర్తిగా చేసినప్పుడు ఆ దేవుడు మనకు రూపాయలు ఏమని అడగడు, ఎండి బంగారం అడగడు. ఆ దేవుని పాదం కింద కొట్టాలంటే ఇది ఒక కొబ్బరికాయ. ఆ తర్వాత ఈ కాగితం ది కాగితం, ये जहां से कहानी शुरू हुई फिर कहानी वहीं ऑफ कर दिया.
One two three abracadabra. ప్రతి ఒక్క విషయం ఒకటి గుర్తు ఉంచుకోండి. మనకు దేవుడు ఒక ఇంట్లో ఒక బిడ్డ, ఇద్దరు కొడుకులు, లేకుంటే ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు, బాలింత తల్లులు, గర్భిణీ స్త్రీలు ఎప్పటికైనా కానీ ఒక నెల నుంచి నాలుగు నెలలు దాటిన స్త్రీ బకెట్ లేపవు. ఇది ఒకటి గుర్తుపెట్టు. మీరు కూడా ఇంట్లో పోయి మీ బంధువులు, మీ పేరెంట్స్ని వాళ్ళకు కూడా ఈ మాట చెప్పండి. పచ్చని కూరగాయలు తిను, గుడ్డు, హాఫ్ లీటర్ పాలు, మీరు మంచి మీరు మంచిగా ఉండండి, లోపట ఉన్న బిడ్డని కూడా మంచిగా సురక్షితంగా పెట్టండి. మీకు అర్థం కాలేకపోతే మీ కాల్లోని మీ బస్తీలోనే అంగన్వాడీ ఉంది, పిఎస్సి మెడికల్ ఆఫీసర్ వాళ్ళ సలహా నుంచి మన జీవితాన్ని నడిపించుకోండి. చూడండి, ఈ బాక్స్లో ఏం లేదు, మరి ఈ బాక్స్లో కూడా ఏం లేదు. బాబు అక్కడ నుంచి ఒక ఆకు తీసుకో, వాస పత్తాలేవు. మన దేవుని స్థలంలో ఉన్న యాపాకు మనం నమ్ముకుంటే ఈ పత్త కూడా ఒకప్పుడు మనకు ఫాయిదా ఇస్తుంది. ఈ ఆకు ఇందులో బాను, ఇందులో ఏదైనా విషయం లేదు. మరి హలో హైదరాబాద్, एक तिरंगी झंडा लाओ, एक బ్యానర్ లో చప్పట్లు కొట్టండి అందరు. చప్పట్లు కొడితే నాకు మజా వస్తలేదు. या उस्ताद बैठे पास हो जाए फूलों पर. గురు విష్ణు గురు బ్రహ్మ గురు లేని విద్య గుడ్డివి. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. मैं महान मेरा भारत महान. చప్పట్లు కొట్టండి. మేరా భారత్ కా పహలా నిశాని. జాగ్రత్తగా పంద్రా ఆగస్ట్ ఛబ్బీస్ జనవరి రోజు మన ఎంత సెలబ్రేట్గా సంతోషంగా జరిపించు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. ఒక దోమ, ఒక ఆడదోమ ఒక రోగిని కుట్టి ఒక ఆరోగ్య మంతుణ్ణి కుడితే మనిషిని జ్వరం వస్తుంది. ఈనాటి ముఖ్య ఉద్దేశం నేను ఫిట్ నా ఆరోగ్యం ఫిట్, నేను ఫిట్ నా ఆరోగ్యం ఫిట్. మరి ఈనాటి జనరేషన్లో మనుషులు భీమల్, సాగర్, గుట్కా, మందు, డ్రింక్ చేసి ఈ ప్రాణాన్ని సర్కారీ హాస్పిటల్లో పెడుతున్నారు. అవి అన్నీ మనకు అవసరమా? ఇంట్లో ఉన్న భార్య పరేషాన్, నా మొగునికి ఏమైందని. మీ మొగునికి ఏం కాలే, కానీ మీ మొగునికి ఇగో ఇట్లుంది దోమ కరిచింది. వెంటనే బ్లడ్ టెస్ట్ చేయండి, రక్త పరీక్ష చేయండి, మీ ఒంట్లో ఏ బీమారి ఉందో అందరికీ తెలుస్తుంది.
ఒక చిన్న పాప రావాలి నా దగ్గర, నా మ్యాజిక్ షోలో పాల్గొనాలి. చిన్న పాప. ఈ రిబన్ ఐటమ్ నేను చూపిస్తే మీకు అనుమానం. మీరు ఏమంటారు హలో మెజిషియన్ గారు? మీరు ఏమంటారు హలో మెజిషియన్ గారు? మీరు బాగా హుషారున్నారు. చిన్న పాప ఎవరైనా రావాలి, భయపడే ఏం అవసరం లేదు. అరే మేము కూడా ముగ్గురు మాకి అసలుకి చిన్న కుటుంబం, చింత లేని కుటుంబం, తక్కువ సంతానము, ఎక్కువ పేడ. ఒకటి ఒకటి చెప్పాలి. ఒకటి, రెండు, ఏ మూడు, ఏ నాలుగు, ఇది ఐదు, ఇది ఆరు, ఇది ఏడు. ఇప్పుడు మీరు అందరు చెప్పండి, నా చేతిలో ఏమైనా రిబిన్స్ ఉన్నాయా? నేను రిబిన్స్ ఎవరి చేతిలో ఇచ్చా?
ఏ చెయ్యమని చెప్పేసి అంటున్నా అన్న.
బ్యాగ్లో కూడా ఏం లేదు, ఖాళీ. ఒక్కొక్క రిబిన్ ఇయ్యమ్మ, ఒకటి ఒకటి
ఏ కాదు చేసారన్న కదా, కొద్దిగా చిన్నగా ఉందన్న.
ఒకటి ఎటుదైనా పెట్టాలి, మాట్లాడవద్దు. ఒకటి ఏ రెండు.
అన్న.
మనిషి ఎప్పటికైనా కానీ ఏకే మాత్రంగా మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎందుకంటే మనం భారతీ వాసులము, మనిషి మనుషులము, ఇగో ఇలాగ కలిసిమెలిసి ఉండాలి. విడిపోతే చెడిపోతాం హోయ్, కలిసి ఉంటే ఎంతో హాయ్. మనం అందరం ఒక తల్లి బిడ్డలం హాయ్. సపట్లు కొట్టండి. ఇవి సెవెన్ రిబిన్స్ వేరే వేరే అలాగ అలాగ. మరి ఈ సెవెన్ కూడా ఇంట్లోనే ప్యాక్ చేస్తున్నాను. మీ పేరమ్మా? మీ పేరు ఏముంది? What is your name? మీరు ఎక్కడ ఉంటారు? ఈ బస్తీలోనే ఉంటారా? ఇట్లా చెప్పండి. ఆపరే కదా ఆపరా బిగి బిగి అండ్ చుల్చులే. చప్పట్లు కొట్టి అందరు గట్టిగా చప్పట్లు కొట్టి. అరే వా కమాలో, జర గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మేము పోషణ పక్షం కార్యక్రమంలో సందర్భంగా మేము ఎనిమిది నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు మా కార్యక్రమాల పక్షం రోజులు పదహైదు రోజుల కార్యక్రమాలు నడిచినాయి. అందులో భాగంగానే ఇవాళ మనము ఈ గాయత్రి నగర్ అంగన్వాడీ కేంద్రంలో కూడా పోషణ పక్షం ఈ పల్లె శుద్ధులు నడుపుకుంటున్నాము. పల్లె శుద్ధుల్లో మాలో మొత్తం కల్చరల్ టీం మనకి central government team women and child welfare department మనకు పంపించారు. వాళ్ళతోటి మనము పౌష్టికాహార సంబంధించి ఏమేమి తీసుకోవాలి, వాటి లోపం వల్ల ఏమేమి జరుగుతుంది, పీడబ్ల్యూడి అంటే పర్సన్ విత్ డిజేబుల్ లేకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పుట్టిన వెంటనే బిడ్డకి కొలెస్ట్రాల్ ఫీడింగ్ అంటే మురుపాల ప్రాముఖ్యత గురించి, మరియు ఎర్లీ రిజిస్ట్రేషన్ తొందరగా రిజిస్ట్రేషన్ చేయించుకొని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రిజిస్ట్రేషన్ చేయించిన వెంటనే మనం అన్ని సేవలు అందించేటట్టు ఈ కార్యక్రమాల్లో మనం ఏదైతే సమాచారం ఇవ్వాలో ఆ సమాచారానికి సంబంధించి అన్నీ కూడా పాటల ద్వారా, నాటికల ద్వారా, పల్లె శుద్ధులు అనే కార్యక్రమం ద్వారా మేము ప్రతి ఒక్క తల్లికి, పిల్లలకి, మగవారికి, స్త్రీలకి అందరికీ తెలిసేటట్టుగా ఈ ప్రచార కార్యక్రమం ముమ్మరం చేశాము. ఇదే కాకుండా మాకు అంగన్వాడీ కేంద్రంలో నిజామాబాద్ జిల్లాలో ఏమైందంటే డిఎంఎన్హెచ్ఓ గారి తరఫున అడాలసెంట్ గర్ల్స్కి రక్త పరీక్షలు చేస్తున్నారు. రక్త పరీక్షలు పూర్తి చేశారు ఇవాటికి. అందులో ఎవరైతే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నదో ఆ తక్కువ ఉన్న పిల్లకి మేము పిహెచ్సికి రిఫర్ చేసి ట్రీట్మెంట్ కూడా చేయిస్తున్నాము. అలాగే కాకుండా కాకపోతే సంతోషకరమైన విషయం ఏంటంటే నిజామాబాద్లో యాభై మందికి అరవై మందికి ఒక్క అమ్మాయి తేలింది. అట్లా లెస్ హిమోగ్లోబిన్ వాళ్ళు ఏడున్నర ఎనిమిదిన్నర ఉన్న పిల్లలు, మిగతా వారందరూ అబోవ్ టెన్ అబోవ్ లెవెనే ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు. అది ఒక చాలా సంతోషకరమైన విషయము. హైట్ అండ్ వెయిట్లో కూడా నిజామాబాద్ పిల్లలు చాలా హెల్తీగా ఉన్నారు. ఇక మా పౌష్టికాహార వార ఈ పోషణ పక్షంలో సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల్లో ఏంటంటే గ్రాడ్యుయేషన్ డే జరుపుతున్నారు. ఇప్పుడు కరెక్ట్గా మార్చి అయిపోయి ఏప్రిల్లోకి వచ్చాము. పిల్లలు మన రెగ్యులర్ అకాడమీ కంప్లీట్ చేసుకొని సంవత్సరం రోజులు మూడు నుంచి ఆరేళ్ల సంవత్సరాలు ఎల్కేజీ యూకేజీలు పూర్తి చేసుకొని ప్రైమరీ స్కూల్కి జాయిన్ అవుతున్నారు. దాంట్లో సందర్భంగా ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా మనము ఈ గ్రాడ్యుయేషన్ డే కండక్ట్ చేస్తున్నాము. చక్కగా కోట్లు వేసుకొని మా దగ్గర అసెస్మెంట్ కార్డులు ఉంటాయి. ఏ పిల్లవాడు ఏ విధంగా యాక్టివిటీ ఈ మూడేళ్ళు జరిపారు అని చెప్పడానికి రిపోర్ట్ కార్డ్ లాగా ఆ రిపోర్ట్ కార్డు ఇచ్చి తల్లిదండ్రులకి వాళ్ళు చేసిన పర్ఫార్మెన్సెస్, ఏ విధంగా వాళ్ళు డ్రాయింగ్లు వేశారు, ఏ విధంగా వాళ్ళు యాక్టివిటీస్ చేశారు, ఏ విధంగా ఆటపాటలతోటి వాళ్ళు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని తెలియజేయడానికి కల్చరల్ యాక్టివిటీ కూడా ఉంది ఇక్కడ. అలాగే గ్రాడ్యుయేషన్ డే అసెస్మెంట్ కార్డ్స్ కూడా ఇస్తున్నాము. ఈ గ్రాడ్యుయేషన్ డే చాలా చక్కగా జనాల్లోకి ముందుకెళ్ళింది. ఇన్నేళ్ల నుంచి మేము ప్రతి సంవత్సరం ఏదో ఒక ఇన్నోవేటివ్గా చేసేవాళ్ళము పోషణ పక్షంలో. ఈసారి పోషణ పక్షంలో గ్రాడ్యుయేషన్ డేని ఎక్కువగా హైలైట్ అవుతుంది. తల్లుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో ఈ విధంగా గ్రామాల్లో ప్రతి ఒక్క చోట మేము ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లలో, ప్రతి సెక్టర్ హెడ్ క్వార్టర్స్లలో ఈ చాలా ఒక సంబరంలాగా నిర్వహించాము. ఇరవై మూడుకి మాకు అయిపోయినా కానీ ఇవాళ వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఇంకా కూడా కొనసాగించు కంప్లీట్ చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇది కూడా అప్రిషియేట్ చేయాల్సిందే మా అంగన్వాడీ కార్యకర్తలని, హెల్పర్స్ని, సూపర్వైజర్స్ని, సిడిపోస్ని. ఎందుకంటే స్టేట్లో నా నిన్నటి వరకు మేము సెకండ్ ర్యాంక్లో ఉన్నాము ఈ ఫొటోస్ అప్లోడింగ్లో. అది కూడా ఒక సంతోషకరమైన విషయము. వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగేటట్టు ప్రతి కార్యక్రమము ఈ విధంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
పాటలు చెప్తా అంటే మా పాట ద్వారా ఆట ద్వారా చెప్తే అర్థమయ్యే విధంగా మీకు అర్థమయ్యే రీతిలో ఏ విధంగా ఎటువంటి ఆహారం తీసుకోవాలి అన్న అంశాలపైన మా పాట రూపంలో ఆట రూపంలో మీకు చూపించడానికి ఇక్కడ దాకా వచ్చినాం. కాబట్టి మీ అందరికీ కూడా ముందుగా కళాభివందనాలు తెలియజేస్తూ
ముసుకేస్తే రాలకుండా మంది వచ్చారు, మస్తు మంది వచ్చారు, మస్తు మంది వచ్చారు. కానీ నోరు పని చేస్తలేదు మైకి. మందులు నాకు కూడా చేస్తాను సేవించి. ఓర్ వారి మలిగా ఆగమా ఓర్ మల్లన్న మల్లన్న రారో మల్లన్న యాడున్నారో ఎండలున్న ఎండినం వానలున్న తడిసినం చలికి తగనం మన బతుకులు మారలేదు, వేరే దారే లేదు. మన బాధలు తీసేటి కాదులే ఏ తీరులు కాదు. అడమాయి కర్మ చూసినావా? పాతకాలం మంది వచ్చి నువ్వు చేసినావేమ్రా?
ఓ ఏందే ఏందే ఊరికే పిలుస్తున్నావు?
నా లెక్క నీకు కూడా నాలుగు గంటలు వచ్చినట్టు.
నీకంటే పని లేదు, బాట లేదు. పొద్దుగా లేవంగానే మంది పంచ పోటీ కూర్చుంటా, ఆడేం జరుగుతుంది ఈడేం జరుగుతుంది అని.
లేదు,
మేము పొద్దుగాల లేవంగానే మేకలు కొట్టుకొని పోవాలి, మందకాడికి పోవాలి.
మేకలు కొట్టుకొని అంటే నేనే ఆడిపోతా, నేను కూడా కాడికి వస్తా.
ఏడా ఇక నువ్వంటే పెద్ద మనిషి అయితే ఇక కొట్టుకపోరా అంటే కొట్టుకోపోరా.
ఏ గట్ల కాదు, ఈ ఆడోళ్ళ గురించి చెప్ప, పోషణ పక్షం గురించి చెప్తామంటే దాకా వచ్చిన.
అదే అదే చెప్తాను, మేము పోయినట్టు పిలుపు మీద పిలుస్తాను. ఇగో మా ఎల్లన్న అయితే అట్టిగా పిలువడు, ఏదో పని పిలిచిన ఉద్దేశంతో ఆడ కళ్ళ దుకాణం సీసా ఆగిపోయి పక్కకు పెట్టి ఉరికొచ్చి.
ఎప్పటికదే పని.
అదే మరి ఏది చేస్తావు, ఎండకు పోతున్నాం కదా. ఇగో ఈ గరం తప్పినోడు దుకాణం పెడితే వచ్చినాక నా కథ మర్చిపోయిందా?
అంటే
మరి ఏమది ఎండలో పెట్టినావు, మైకు లేదు ఏమి లేదు, ఇలా పెట్టినావు ఎందుకు
ఇంక ఎండ కొడుతుందా? ఇంత పచ్చని చెట్టు ఉన్నది, ఎండ కొడుతుందట.
అంటే నువ్వు చల్లకుండా అందరు చల్లకుండా అయితేనా?
నాకు కూడా చల్లగా ఉంది, వాళ్ళకు కూడా చల్లగా ఉంది.
వాళ్ళందరూ పాపం ఎండలు ఉన్నారు, అందరి కోసం
అవునేలానా? మరి ఆన్ని నన్ను పిలిచినావు, మరి పిలిచిన సంగతి ఏంది? మరి ఎందుకోసం పిలిచినావు, ఏం కథ మరి చెప్పు.
ఇగో ఎల్లనా, ఇగో నన్ను పిలిచినావు, మరి అంగని పిలిచినావు, ఇగో మా అక్క చెల్లి అందరిని పిలిచినావు, ఇక అంగన్వాడి టీచర్లను పిలిచినావు. మరి ఏం కథ చెప్తావు?
ఆశా వర్కర్ అందరు.
ఎల్లమ్మ కథ చెప్తావా, మల్లన్న కథ చెప్తావా? మరి ఏ కథ ఎన్ని రోజులు ఉంటుంది, ఏం కథ చేయాలి మంచిగా చెప్పు.
ఇప్పుడు కథలినే కాలం కాదు.
మరి ఏం కాలమే?
ఎల్లమ్మ కథలు, మల్లమ్మ కథలు, రాజమ్మ కథలు, పోషమ్మ కథలు వినే కాలమా ఇప్పుడు?
ఓ.
మనము ఏదైనా సాధించగలుగుతాం. మన పిల్లల ఆరోగ్యంగా ఉండాలి, మనము ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి వారి పోషణ. మలగన్న అమ్మ నీవు అండ పిండ బ్రహ్మాండ జగతికే ఆదిశక్తి వై నిలిచావు. సిరి సంపదలను పంచావమ్మ. నిన్ను నిత్యం పూజిస్తామమ్మో మాయమ్మో. పోచంపాడు కన్న తల్లివి, మగులకు జన్మనిస్తివి, తుంగభద్రతో గలగలలా గోదారమ్మతో ఆటలాడి నీకు కళాకారుల వందనమే.